శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మారుతికి ఇష్టమైన పుష్పాలు, పత్రాలు. ఆంజనేయ స్వామికి పూజ చేయాల్సిన ప్రత్యేక రోజులు శనివారం, మంగళవారం మరియు గురువారం. స్వామికి ప్రీతిపాత్రమైన పువ్వులు తమలపాకుల దండ. ఒక కథ ప్రకారం అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారి సందేశం చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతునికి తమలపాకుల దండ వేశారట, దగ్గరలో పువ్వులు కనిపించక. అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ప్రీతి అంటారు. మల్లెలు. గురువారాలు స్వామికి మల్లెలతో పూజ చేయడం చాలా శ్రేష్టం. పారిజాతాలు. స్వామికి పరిమళ భరితమైన పువ్వులంటే చాలా ప్రీతి. అందుకే పారిజాతం పూలతో పూజ చేస్తారు. తులసి రాముల వారికి ప్రీతిపాత్రమైనది. అందుకే హనుమంతునికి కూడా ఇష్టమైనది. కలువ పువ్వులు కూడా శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన పూలు. కేరళలోని ఇరింజలకుడలో భరతునికి ఒక దేవాలయం ఉంది. అందులో అతనికి కలువ పూలమాల వేయడం సాంప్రదాయం. శ్రీరాముల వారికి హనుమంతుడు మరియు భరతుని మీద ఉన్నంత వాత్సల్యం ఉండడం చేత హనుమత్ స్వామికి కూడా కలువమాల వేస్తారు. సదా రామనామామృత పాలన సేవితుడై గంధమాద శైలి యందు వసించే చిరంజీవి ఆంజనేయ నామ మహిమ అనితరమైనది. అలాంటి మృత్యుంజయుడైన ఆంజనేయ స్వామికి పొన్న పువ్వు, మొగలి, పొగడ, నందివర్ధనం, మందారం, కడిమి, గజనిమ్మ, పద్మం, నల్ల కలువ, మద్ది, సువర్ణ పుష్పం, గౌరీ మనోహరం, ఎర్రగన్నేరు, కనకాంబరం, మలుగోరిట, మెట్ట తామర, పొద్దుతిరుగుడు, మంకెన, బండికెరవెంద, అడవి మల్లె, కొండగోగు దింటన, సన్నజాజి, మల్లె, గులాబీ, మోదుగ, సంపంగి, జిల్లేడు, చంద్రకాంత, సురపున్నాగ, కుంకుమ పువ్వు మొదలైన పుష్పాలంటే ఇష్టం. అలాగే మాచీపత్రి, ఎర్రకలువ, గోరింట, ఉత్తరేణి, పసుపు, అక్షింతలు, తిరుమారేడు, నేరేడు కూడా ఆంజనేయునికి ప్రీతికరమైనవని పైన వివరించబడిన పుష్పాలు, పత్రాలతో స్వామివారిని పూజిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. జై వీర హనుమాన్.